Chaadastaala Yesodamma. Ramayya గోపయ్యలు ఇద్దరు అన్నదమ్ములు. వారి తండ్రి చిన్నతనంలోనే చనిపోవటాన తల్లి యశోదే వాళ్లను పెంచసాగింది. ఆమెకు చాదస్తాలు, మూఢనమ్మకాలు ఎక్కువ. బడికి వెళ్లే ఈడు వచ్చిన రామయ్య గోపయ్యలను ఆమె బడికి పంపలేదు. బడికి పోతే పిల్లలు చచ్చిపోతారు అని ఆమెకు భయం. ఆమెకు రామయ్య గోపయ్యల కన్నా ముందుగా ఒక కొడుకు ఉండేవాడట. వాడు బడికి వెళ్ళాకే చనిపోయాడట. నిజానికి ఆ అబ్బాయి జబ్బు చేసి చనిపోయాడు. కానీ యశోదమ్మ ఆ పిల్లాడికి చదువు వచ్చాక చనిపోయాడు అని నమ్మింది. అందువల్లే ఆమె రామయ్య గోపయ్యలను బడికి పంపలేదు. రామయ్య గోపయ్యలు పెద్దవాళ్లు అయ్యారు. కూలీనాలీ చేసి సంపాదించిన డబ్బులు తల్లి చేతిలో పెట్టేవారు. యశోదమ్మ ఆ డబ్బుతో రకరకాల పూజలు చేసేది. రకరకాల మొక్కులు దేవతలకు మొక్కేది. సోది చెప్పేవాళ్లను ఇంటికి రప్పించి వాళ్లను దానాలతో తృప్తిపరిచేది. ఎందుకమ్మా డబ్బునలా ఖర్చు పెడుతున్నావు అని ఎవరైనా అడిగితే కొడుకులకు మంచి రోజులు రావడం కోసమే అని చెప్పేది. కొడుకులు ఇద్దరికీ పెళ్ళీడు వచ్చింది. దూరపు బంధువుల పిల్లలతో పెళ్ళిళ్ళు చేసింది. ఇద్దరు కోడళ్ల రాకతో ఆమెకు బోలెడు విశ్రాంతి లభించింది. పని పాట లేని ఆమె పూజలతోనే సంతృప్తి పడక ఇంటికి బాబాలను, సాధువులను పిలవడం ప్రారంభించింది. ఖర్చులు పెరగసాగాయి. దాంతో ఆమె అప్పులు చేయడం కూడా మొదలుపెట్టింది. ఆమె చేసిన అప్పులు తీర్చడానికి కొడుకులు ఇద్దరు సతమతమవసాగారు. పెద్ద కోడలు కమలకు అత్త చేసే పనులు నచ్చేవి కాదు. అత్త బుద్ధిని మార్చడానికి ఆమె చాలాసార్లు ప్రయత్నించింది. కోడలి ఆలోచనా సరళి పసిగట్టిన యశోదమ్మ, మీ మంచి రోజుల కోసం నేను పూజలు నాజలు చేస్తూ ఉంటే నీవు తప్పు పడతావా? దేవుడి గదికి వెళ్ళి తప్పైందని లెంపలేసుకో అని కోడల్ని మందలించింది. అంతటితో ఊరుకోక కొడుకులు రాత్రి ఇల్లు చేరాక నానా రభస చేసింది. కోడలు మరి నోరెత్తలేకపోయింది. ఎవరూ తన వైపు మాట్లాడలేదని బాధపడింది. రోజులు గడుస్తున్నాయి. యశోదమ్మ కోడళ్ళిద్దరూ నెల తప్పారు. రోజుల తేడాలో ఇద్దరు మగపిల్లలను కన్నారు. మనవాళ్ళిద్దరికీ బడికి వెళ్లే వయసు వచ్చింది. పిల్లలిద్దరినీ బడికి పంపే ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇంట్లో యశోదమ్మ అడ్డుపడింది. మనవలను బడికి పంపడానికి ససేమిరా వద్దంది. అత్తగారి నోటి నుంచి వచ్చిన ఆ మాటలు విని కమల కొయ్యబారిపోయింది. కొడుకులిద్దరూ ఆమె మాటకు ఎదురు చెప్పకపోయేసరికి ఆమెకు కోపం నసాళానికి ఎక్కింది. మీ అమ్మగారి చేదస్తాలు మరీ ఎక్కువ అవుతున్నాయి. ఆమె చేదస్తంతో మీకు ఎలాగూ చదువులేదు. మన పిల్లలకు కూడా చదువును దూరం చేయాలని ఆమె అనుకుంటున్నది. ఇలా అయితే నేను ఈ ఇంట్లో ఉండలేను అని గట్టిగానే చెప్పింది.
మంచం మీద కూర్చున్న యశోదమ్మ చివాలను మంచం నుంచి దిగి, చిన్న పెద్ద లేకుండా ఆ వాగుడేమిటే, నీకు వినాశకాలం దాపురించింది, అందుకే అలా పేలిపోతున్నావు. దేవుడు దెయ్యము అంటే కాస్త భయము భక్తి ఉండాలి. పెద్దవాళ్ళ అనుభవంతో చెప్పే మాటలను గౌరవించాలి అని విరుచుకుపడింది. కోడలికి అత్తకు మాట మాట పెరిగింది. రామయ్య ఎంత సర్ది చెప్పినా ఇద్దరి మధ్య వాదన తగలేదు. చివరకు వాదన వేరు కాపురం వరకు వచ్చింది. మనస్సులు కలవనప్పుడు దూరంగా ఉండటమే శ్రేయస్కరం అని పక్క ఊర్లో కాపురం పెట్టాడు రామయ్య. కమల భర్తను తన దారికి తెచ్చి ముందు పిల్లాడిని ఒక బడిలో చేర్పించింది. పిల్లాడు బడికెళ్ళి వస్తూ ఉంటే రామయ్య ఎంతో ఆనందించాడు. రోజులు కూడా రామయ్యకు కలిసి వచ్చాయి. కూలీ డబ్బులు బాగా అందే పనులు దొరికాయి. 4 డబ్బులు వెనకేసుకుని ఊరు చివర స్థలం చౌకగా ఆ దంపతులు కొనుక్కున్నారు. కొన్నాళ్లకు చిన్న ఇల్లు కూడా కట్టుకున్నారు. కమల సోమరిగా కూర్చోలేదు. పెరటి జాగా బాగు చేసింది. వానాకాలం రాగానే ఆమె ఆనప, గుమ్మడి, బీర, పొట్ల బాదులు వేసింది. తొందరగా కాపుకు వచ్చే కొబ్బరి మొక్కలు నాటింది. యశోదమ్మకు వాళ్ళ ద్వారా వీళ్ల ద్వారా రామయ్య కుటుంబ విషయాలు తెలిసాయి. ఆమెకు ఒళ్ళు మండింది. కోడలి వల్లనే తన కొడుకు మారిపోయాడు అని కోడలికి నానా శాపనార్థాలు పెట్టింది. బడికి వెళ్ళడం వల్ల మనవడు చచ్చిపోతాడు అని రాగాలు పెట్టింది. రామయ్యను తనను కలవమని కబురు పంపించింది. అతడు వచ్చాక, మన కుటుంబానికి అచ్చిరానివన్నీ నీ పెళ్ళాం చేస్తోంది, నీవు నష్టపోతావు, నీ ప్రాణం నీ కొడుకు ప్రాణం హరి అంటాయి అని హెచ్చరించింది. రామయ్య మనసులో నవ్వుకున్నాడు. తల్లితో నెమ్మదిగా, అచ్చిరాదు అంటూ పనికొచ్చే ఏ పని చేయనీయకుండా ఉన్నావు. పూర్వకాలంలాగా ఈ కాలం కాదు. చదువు తప్పనిసరి, సంపాదన తప్పనిసరి. ఆ రోజుల్లో నీవు పెరట్లో మొక్కలు నాటడం, ఆ సమయంలోనే నాన్న చనిపోవడం కాకతాళీయంగా జరిగిన సంఘటనలు. చిన్నతనం కదా, మాకు మంచి చెడ్డలు అంతగా తెలియదు. పెద్దయ్యాక ఊళ్ళో వాళ్ళ అనుకుంటుంటే విన్నాను. నాన్న ఒక తాగుబోతని, విసుగు విరామం లేకుండా తాగి తాగి గుండాయి పోయాడని విన్నాం. సారాయి తాగడం వల్లనే నాన్న చనిపోయాడు, కానీ పెరట్లో మొక్కలు వేయడం వల్ల కాదు అని నేను కమలా నమ్ముతున్నాం. అందువల్లే మేము తెగించి బాగుపడడానికి కొత్త దారులు వెతుక్కున్నాం అన్నాడు. కొడుకు మాటలు విని యశోదమ్మ తోక తొక్కిన త్రాచయింది. కొడుకును నానా తిట్లు తిట్టి కనిపించకపో అని అన్నది. తమ్ముడు మరదలు అక్కడే ఉన్నారు, కానీ వారు జోక్యం చేసుకోలేదు. రామయ్య మనసు చాలా బాధపడింది. అక్కడ మరి ఒక్క క్షణం కూడా ఉండకుండా ఇంటి దారి పట్టాడు.
కాలం గడుస్తోంది. 5 సంవత్సరాలు గడిచాయి. రామయ్య దంపతులు పూర్తిగా పేదరికానికి దూరం అయ్యారు. పెరటిలో వేసిన కొబ్బరి చెట్లు కాపుకొచ్చాయి. కాయగూరల పంట దిగుబడి అధికమైంది. రోజు కమల కొబ్బరికాయలు, కూరగాయలు అమ్మకం వల్ల బాగా రాబడి పెరిగింది. తిండికి గుడ్డకు వాళ్లకు కరువు లేకపోయింది. పిల్లాడు మంచి బడిలో చదువుకోసాగాడు. రామయ్య తమ్ముడు గోపయ్య పరిస్థితి సొంత ఊర్లో దీనాతి దీనంగా మారిపోయింది. తల్లి చాదస్తాలకు, మూఢ నమ్మకాలకు అతడి కుటుంబం బలయింది. చదువు సంధ్య లేక అతడి కొడుకు జులాయిగా తయారయ్యాడు. గోపయ్య తెచ్చుకుంటున్న రోజూ కూలి కుటుంబానికి సరిపోయేది కాదు. ఇల్లు గడవడం కష్టమైంది. గోపయ్య ఆలోచనలో పడ్డాడు. అన్నయ్య కన్నా తన బతుకు ఎందుకు ఇంత వెనకబడిందో గ్రహించాడు. తల్లి మూఢనమ్మకాలు, చాదస్తాలు కేవలం ఆమె అమాయకత్వం వల్ల ఏర్పడినవే అని తెలుసుకున్నాడు. ఒకరోజు అతను తల్లితో, అమ్మా, నేను అన్నయ్య బాటలోనే నడుస్తాను. మా జీవితాలను బాగు చేసుకుంటాం. మన ప్రయత్నం ఉంటేనే దేవుని దీవెన ఉంటుంది. ఏకంగా దేవుడి మీదే భారం వేసేసి కూర్చుంటే ఫలితం ఉండదు. ప్రతీదీ అచ్చిరాదని పాతదారిలోనే పయనిస్తే మనం ఎప్పుడు జీవితంలో ముందుకెళ్ళగలం? నిలదీసినట్టే అడిగాడు. ఆ మాటలు గోపయ్య నోటి నుంచి విని యశోదమ్మ దిగ్భ్రాంతురాలైంది. కాసేపు నోట మాట లేకుండా చేష్టలుడిగిపోయింది. ఏమనుకుందో ఏమో, కొంతసేపు అయ్యాక, మీ ఇష్టం, మీ కొత్త ఆలోచనలకు నేను అడ్డురాను అంది. గోపయ్య దంపతులు చాలా ఆనందించారు. కొన్నాళ్లకు అందరి శ్రమతో ఆ ఇల్లు కూడా సిరి సంపదలకు లోటు లేకుండా అభివృద్ధి చెందింది. కథ సమాప్తం. కథను విని ఆనందించిన శ్రోతలకు ఒక చిన్న మనవి. మీకు కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్లోకి ఆల్ నొక్కండి. అందువల్ల నేను చేయబోయే తదుపరి వీడియోలన్నీ కూడా మీకు వస్తాయి. Thank you, thank you very much.